మోదీ గారు ప్రధానమంత్రి లేకపోతే, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి లేకపోతే ఇది అంత తేలిగ్గా రాదు. మేము కూడా ఎప్పుడో గవర్నర్ వస్తుందని ఊహించలే. కొన్ని నెలల నుంచి అందరూ అంటున్నారు గవర్నర్ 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 అని. నేనేదో ఉట్టి మాటలు కట్టిపెట్టు అయ్యా అనేవారు. నేనైతే మర్యాద ఉండడం వేరే, కలిసి పని. ఇప్పుడు మోదీ గారితో కూడా కలిసి పని చేశాం. సాయశక్తిగా దేశానికి పనికి వచ్చే సక్సెస్ఫుల్ ఎక్స్పెరిమెంట్స్ చేశాం. మాకు ఆ రోజు ఇచ్చిన బాధ్యతలు చూస్తే ప్రపంచంలో ఫాస్టెస్ట్ గ్రోయింగ్ ఏవియేషన్ సెక్టర్గా దానికి సహకరించిన పెద్దలు మోదీ గారు పెద్ద మొదటి పేరు, తర్వాత మిగతా పేర్లు. మన భూములు ఇప్పుడు ఏవియేషన్ ఎలాగుంటుందంటే ల్యాండ్ లేకపోతే, భూమి లేకపోతే మీరు ల్యాండ్ చేయలేరు ఎయిర్క్రాఫ్ట్ని, మీరు టేక్ ఆఫ్ చేయలేరు, అయిపోయింది కథ. Land state government subject. Aviation అనేసరికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, ఆకాశం. సో మన states and Union of India కలిసి వారు ప్రజాహితంలో పనిచేస్తే మనకి ఫుల్ డెవలప్మెంట్ రావడానికి ఆస్కారాలు ఉంటాయి. అదే కదా చిన్న ఊత పదంగా చెప్తున్నారు ఈరోజు డబుల్ ఇంజిన్ అని. అది డబుల్ ఇంజిన్ అంటే ఊత పదం, కానీ కలిసి పని చేయడం, డైరెక్షన్లో పని చేయడం. ఇప్పుడు మీకు ఫెడరల్ కాన్సెప్ట్ మన రాజ్యాంగంలో ఉంది, యూనిటరీ కాన్సెప్ట్ కూడా కొంతవరకు ఉంది. రాజ్యాంగం క్లియర్, ఎందైతే ఒక అధికార విత్రే వికేంద్రీకరణం జరగాలి, అందరినీ అధికారంలో కలపాలి, ఎవరు హెచ్చు కాదు ఎవరు తక్కువ కాదు, అందరు కలిస్తేనే దేశం. అయితే బాధ్యతలు ఉన్నాయి, కేంద్ర ప్రభుత్వానికి బాధ్యతలు ఉన్నాయి, రాష్ట్ర ప్రభుత్వాలకి ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ గవ కాన్స్టిట్యూషనల్ ఆఫీసెస్.
మనకి రాజ్యాంగం రచించిన పెద్దలు ఒక సెన్స్ ఆఫ్ డైరెక్షన్ ఇచ్చారు. ఇటు అటు కొంచెం స్ట్రీయింగ్ అయ్యి వస్తే అప్పుడు ఎన్టీఆర్ గారు ఆయన ఒక పట్టు పడితే సర్కారియా కమిషన్ కూడా పెట్టారు. వారి రికమెండేషన్స్ అంతా వాజ్పేయి గారు అనుకుంటాను మొత్తం యాక్సెప్ట్ చేసి అల్జడి లేకుండా దేశమంతా కలిసి వెళ్ళడం, ఒక కలయికలోనే బలం ఉంటుంది. అలా ఈ కలయిక ఇంకా నడాలి. విభేదించడం అయితే జరుగుతాయి, ప్రజాస్వామ్యంలో రకరకాల ఐడియాస్ ఉంటాయి. అయితే ఆ ఐడియాస్ ఎట్ ఎనీ కాస్ట్ కాదు. ఇప్పుడు మనకి ప్రాబ్లం ఎక్కడ ఉంటుంది, అందరు చర్చించాలి, ఐడియాస్ తీసుకోవాలి, what is the best, అందరు కలిసి దాంట్లో వెళ్తే మనం అందరూ బాగుపడతాం, భావి తరాలకి ఒక మంచి దేశం ఇచ్చిన వాళ్ళు అవుతాం. ఇప్పుడు simple thing, thirty eight percent divisible పూల్లో రాష్ట్రాలకు వచ్చేవి. నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిగా ఉన్న ముందన నరేంద్ర మోదీ గారు వచ్చేసరికి డివిజిబుల్ పూల్లో ఫార్టీ టూ పర్సెంట్ మన కేంద్ర ప్రభుత్వం నుంచి రా వచ్చింది. మేము కూడా మంత్రులే ఆ రోజు. సో మీకు కేంద్ర ప్రభుత్వానికి ఒక బాధ్యత ఉంది. ఇప్పుడు ఆనాడు రాజ్యాంగం రచించిన పెద్దలు, ఆ స్వతంత్ర సమరయోధులు ఎక్కువ దాంట్లో దాంట్లో అంబేద్కర్ గారు chairman of the drafting committee, ఆయన కూడా కొన్ని గైడ్లైన్స్ ఇచ్చారు. ఆ రోజున్న పనులు ఆ రేషియోస్ ప్రకారంగానే ఈ పనులు రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఈ పనులు కేంద్ర ప్రభుత్వాన్ని అని పనిచేసి, కొత్తగా ఏదైనా పనులు వచ్చాయనుకో అవన్నీ కేంద్రం కలెక్ట్ చేసి ఎందైతే ఓ యూనిఫార్మిటీ కంట్రీలో వస్తుందని కలెక్ట్ చేసి ఆ ఫినాన్స్ కమిషన్ని కూడా ఒక కాన్స్టిట్యూషన్ స్టేటస్, ప్రతి ఐదు ఐదు సంవత్సరాలు కాన్స్టిట్యూషనల్ స్టేటస్తో చేసి రాష్ట్రాలకి డివాల్వ్ చేయడం జరిగింది.
అయితే కొన్ని అపశృతులు ఇటు అటు అయ్యాయి ఓవర్ the years, అయిందని కాకుండా కాదు, కానీ అపశృతులు వచ్చేటప్పుడు దాన్ని కరెక్ట్ చేసుకుని ముందు వెళ్ళడం మన అందరి ధర్మం, అందరిని కలిపి తీసుకువెళ్ళడం మన అందరి ధర్మం. దాంట్లో తెలుగు వాళ్ళు వెనక లేరు. మనకి గర్వించదానికి చాలా విషయాలు ఉన్నాయి. పింగళి వెంకయ్య గానంటే జాతీయ పతాకం మనకు అందించిన పెద్దలు. మన రోల్ ఎక్కడ ఉండాలి, ఆ స్థాయికి మనం అందరూ ఎదగాలి, దానికోసం మనం ప్రయత్నిస్తామని పెద్దలందరికీ మనం చేస్తాం.
Sir, when you are going to swear in, sir?
చూడు, ఇప్పుడు ఇది ఎట్లా ఉంటుందంటే, మనకి జనరల్గా ఈ ప్రాంతం మన ప్రాంతంలో ఉన్న వాళ్ళు మంచి రోజు ఏదో ఉండాలని అనుకుంటారు. అది ఒకటి. ఏ రోజు మంచిదో నాకు ఐడియా లేదు, అది ఒకసారి వారు కన్సల్ట్ చే Consult చేస్తాము.
Not yet fixed.
Then next ఏంటంటే గోవా ప్రభుత్వం ఉంది, వారి కన్సర్న్స్ కూడా మనం పరిగణనలో తీసుకుని ఆ కన్సల్టేషన్స్తో ఆ డేట్స్ ఫిక్స్ అవ్వాలి. ఇప్పటికే గోవా ముఖ్యమంత్రి గారితో మాటలు కూడా అయ్యాయి, అలాగా వారి ప్రస్తుత గవర్నర్తో కూడా మాటలు అయ్యాయి. వారు అక్కడ గవర్నర్స్కి ఏడీసీస్ ఇస్తారు, ఇది మాకు అలవాటు కాని పని. ఇప్పుడు మాకు అక్కడ నేవల్ ఆఫీసర్ ఒకటి ఉన్నారు, వారు కూడా వచ్చారు, అది వారందరితో మాటలు అయ్యాయి. సో వారందరు ఎట్లా డెవలప్ అవుతుందో చూడాలి. మాకంటే ఈ ఉత్తర కోస్తా జిల్లాల్లో అప్పన్న అంటారు కదా, వరలక్ష్మి నరసింహస్వామి పైన చాలామందికి భక్తి భావంతో ఉంటారు. అక్కడ పెద్దలకు కొంత ముహూర్తాలు ఇవన్నీ తెలుస్తాయి. మేము వారిని కన్సల్ట్ చేయడానికి ప్రయత్నిస్తాం. ఆ కన్సల్టేషన్ తీసుకుని వీరితో కోఆర్డినేట్ చేసి అప్పుడు మేమేం తొందరలో లేము, రేపే వెళ్ళిపోవాలని లేదు. మా మా కొన్ని రోజులు ఇక్కడ ఉంటే సరదా. మేమేదో ఇంకా పిల్లలకి పుస్తకాలు పంచాలని మేము ప్రోగ్రాం పెట్టుకున్నాం. అయితే మేము రాజకీయ ప్రోగ్రామ్కి వెళ్ళము.
సార్
ఈ అసైన్మెంట్ ఉన్నంతసేపు రాజకీయ ఆలోచనలు ఎవరు తప్పించలేరు, కానీ కార్యక్రమాలకి వెళ్దాం.
సార్ ఎలక్షన్ ముందు ఆ, ఇక్కడ జిల్లాకు కానీ స్టేట్కి కానీ పార్టీకి సంబంధించి సూచనలు స- సలహాలు ఇస్తానన్నారు. ఇప్పుడు అవి ఆ- ఆ- ఆ రోల్ కొనసాగుతారా మీ తాలూకు సూచనలు?
చూడు, మా ఉచిత సలహాలు తెగ ఇచ్చేస్తాం మనం, దాంట్లో మీరు అనుమానం పడక్కర్లేదు. మా మా పాత అలవాట్లు పోవు. ఉచిత సలహాలు వినేవాడికి ఖచ్చితంగా చెప్తాం. కాకపోతే మనం ప్రెషర్ అయితే ఇవ్వము. మనం వారికి అగ్రి అయినా డిసగ్రీ అయినా వారికి ప్రెషర్ అయితే ఇవ్వము. గతంలో ఎవరికి ప్రెషర్ ఇవ్వలేదు. వారిని కన్విన్స్ చేయడానికి ప్రయత్నించేవారు. ఇప్పుడు మాకేం ఎట్లా ఉందంటే, ఒక వ్యక్తి ఆలోచన వారి దగ్గర ఉంటే ఇబ్బంది లేదు. మీతో అగ్రి అవుతారో డిసగ్రీ అవుతారో, ఏ లైను రా రాజకీయం అను, బ్యూరోక్రాట్స్ అను, ఇంకోటను, ఎక్కడ ప్రాబ్లం వస్తుందంటే మా ఆలోచన ఎక్కడుంది కనుక్కుని మీకు చెప్తానని అనేవాడు దగ్గర అన్ని చోట్ల ఇబ్బంది వస్తుంది. అదే మనకి సమస్య. మన అలాంటి మనుషులు లేకుండా ఉన్న అర్థమయ్యేటట్లా మీకు అందరికీ కరెక్ట్ ఇది వస్తుందని కాదు. ఇప్పుడు తప్పు చేయలేని వాడు ఉండడు అనుకుంటా, కానీ ఒకసారి తప్పు చేశామని తెలిసిన వెంటనే గ్రహించి కరెక్ట్ చేసి ఆ తప్పు జరగకుండా భవిష్యత్తులో అడుగులు రావా, అది ముఖ్యమైన విషయమని నేను అనుకుంటా ఉన్నాను.
సార్, నలభై నలభై ఏళ్ళ సుదీర్ఘ రాజకీయ చరిత్రలో మీరు ఎన్నో పదవులు చేశారు. వాస్తవంగా ఉత్తరాంధ్ర నుంచి మీకున్న పేరు కావచ్చు, చాలా గొప్పగానే ఉంది, మీరు చాలా సాధించారు కూడా. ఇప్పుడు గవర్నర్ కూడా సాధించారు. అయితే టీడీపీ మీకు ప్రాతినిధ్యం ఎప్పుడు కూడా మీకు అందరికన్నా ఎక్కువ ఇస్తూనే ఉంది. దీన్ని బట్టి మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు? ఉత్తరాంధ్ర నుంచి ఇప్పటికే హరిబాబు గారు ఆల్రెడీ ఒడిశా గవర్నర్ ఉన్నారు, ఇప్పుడు మీరు కూడా గోవా, ఇద్దరు ఉత్తరాంధ్ర నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. చంద్రబాబుకి మీకు ఉన్న సాన్నిహిత్యం బాగా మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
హరిబాబుతో కూడా మాట్లాడు. మేమందరు మిత్రులుగా చాలా దశాబ్దాలు, ఆయన కూడా ఒక ఎమ్మెల్యేగా చేశారు మేము ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు. తర్వాత నేను ఎంపీగా చేసేటప్పుడు ఆయన కూడా చేశారు ఎంపీగా. సో మాకు ఆ ప్రాబ్లమ్స్ లేవు. మనకి వ్యక్తిగతంగా ఎవరితో గొడవ లేదు, ఎవరితో గొడవ పెట్టం కూడా అనవసరమైన విషయం. మనకేంటంటే మన దేశం, మన రాష్ట్రం, మన ప్రాంతాలు మనం ఎలా వెళ్ళాలి, అది గతంలో కూడా అలాగే అనుకున్నాం, అలాగే వచ్చాం. ఇప్పుడు కాన్స్టిట్యూషనల్ ఆఫీస్లో బాధ్యతలు ఎక్కువ ఉంటాయి. అయితే ఏదైనా డౌట్ ఉందనుకో, మీ కాన్స్టిట్యూషనల్ ఆఫీస్ కనుక మేమేం అన్నీ తెలిసిన లాయర్లు కాము.
కాన్స్టిట్యూషనల్ ఆఫీస్ చేసేటప్పుడు మీకు ఆ కన్సర్న్ రాష్ట్రంలో అడ్వకేట్ జనరల్ ఉంటారు, ప్రతి రాష్ట్రంలో ఉంటారు. మన రాష్ట్రంలో కూడా ఉండేది. ఆయన only member who was not member అనలేము, ఓన్లీ పర్సన్ నువ్వు non member entitled to enter enter the legislative assembly. అలాగే అటార్నీ జనరల్ కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఉంటారు. మనము అన్నీ తెలియకపోయినా తెలుసుకోవడానికి ఎప్పుడెప్పుడు ప్రయత్నిస్తా పోతుంటే, ఆ ప్రయత్నం చేయకుండా ఉంటేనే గొడవలు. ఇప్పుడు గవర్నర్స్లో కొందరికి పిల్లకాయలు లెక్క పెట్టలేని పరిస్థితి డెమాన్స్ట్రేట్ చేస్తారు, మనం మనం చెప్పక్కర్లేదు. అయితే సర్కారీ కమిషన్ ఏమన్నారు, ఇంకా పిల్లకాయల లెక్క అలా కాదు, అసెంబ్లీలో లెక్కలు రాని అని. సో మీకు ఉన్నాయి ఎవల్యూషన్స్ అవుతాయి, ఇవన్నీ కంటిన్యూస్ ప్రాసెసెస్. సో కంటిన్యూస్ ప్రాసెసెస్లో మనం వెళ్ళాలి, అలా చేయడానికి ప్రయత్నిస్తాం.
విజయనగరం మీడియా అందరి తరఫున మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం sir.
Oh, thank you very much. Thank you, thank you.
అరే, ఈ సందర్భంలోని విలేకరులందరూ ఒక స్వీట్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. స్వీట్ తర్వాత లలిత్ కుమార్ గారు.